హాయ్ అండి అందరికీ. మన కమ్యూనిటీలో వినాయకుడి ఉత్సవాలు జరుగుతున్నాయని చెప్పాను, వినాయకుడిని చూపిస్తానని చెప్పాను మీ అందరికీ. ఒక్కసారి చూసేయండి మన బుజ్జి గణపయ్య ఎంత అందంగా ఉన్నాడో. ఈ డెకరేషన్ మొత్తం కమ్యూనిటీలో వాళ్ళే చేశారండి. చాలా బాగా చేశారు కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. మొత్తం ఐదు రోజులు పూజ అయితే చేస్తున్నారు. ఇది మూడో రోజు అనమాట. ప్రతిరోజు కొంతమంది దంపతులు కలిసి వినాయకుడి పూజ అయితే చేయించుకుంటున్నారు. ఈ రోజు మేము కూడా కూర్చుని చేయించుకుంటున్నాం అనమాట. మేము కమ్యూనిటీలోకి వచ్చి మూడు సంవత్సరాలు అయింది. రెండు సంవత్సరాలుగా ఇలా వినాయక చవితి అయితే జరుపుకుంటున్నారు. లాస్ట్ ఇయర్ కూడా చేశారు కానీ మేమైతే కూర్చోలేదు. ఈ ఇయర్ అయితే కంప్లీట్ ఫ్యామిలీ అయిపోయింది, కూర్చుందాం అనిపించింది. అమ్మ వాళ్ళు కూడా ఉన్నారు పిల్లల్ని చూసుకోవడానికని ఇలా పూజలు అయితే కూర్చున్నాం అనమాట. గణపతి పూజ అయిపోయిన తర్వాత పంతులు గారు అయితే మనకి అక్షింతలు వేసి ఆశీర్వదిస్తున్నారనమాట. ఇలా ప్రతిరోజు వీలైనంత మంది ఇలా కూర్చొని పూజలు అయితే చేయించుకుంటున్నారు. మొత్తం ఐదు రోజులు అయితే చేస్తున్నారు. ఇంకా ఫోర్త్ డే అయితే కల్చరల్ యాక్టివిటీస్ కూడా ఉంటాయన్నమాట. ఇది థర్డ్ డే. ప్రతిరోజు వీడియో పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ రోజు పూజ అయితే అయిపోయింది. ఇది మా కంప్లీట్ ఫ్యామిలీ పిక్. దేవుడి కోసం అయితే రవ్వ కేసరి చేశాను. నిజంగా చాలా బాగా కుదిరింది. ఈ వీడియో కూడా తప్పకుండా పోస్ట్ చేస్తాను. ఇప్పటికైతే ఈ వీడియో నచ్చితే కొంచెం లైక్ చేయండి అబ్బా, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.